ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. పోలీసులు ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట మనల్ని సర్వ్ చేయడానికే ఉన్నారు. వాళ్ళని గౌరవిద్దాం. టాపిక్లోకి వెళ్తే, ఎవరైనా వందే భారత్ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు కానీ వందే భారత్కి సంబంధించి ట్రావెల్ చేయాలి అనుకోవడానికి ఫస్ట్ ఆప్షన్గా ఎందుకు చూస్ చేసుకుంటారో తెలుసా? తొందరగా వెళ్తుంది, ఈజీ యాక్సెసిబుల్. కూర్చొని 8 గంటలు అలా కూర్చుంటే తిరుపతి వరకు వెళ్ళిపోవచ్చు ఈజీగా. 16 గంటలు, 19 గంటలు, 24 గంటలు పట్టే జర్నీ ఆల్మోస్ట్ 6 అవర్స్, 8 అవర్స్, 10 అవర్స్, 4 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. అరే ఇంకా దీనికంటే ఇంకేం కావాలి అనుకుంటాం. కానీ ఇప్పుడు రాబోయే వందే భారత్ ఆర్ఏసీకి సంబంధించి అదేవిధంగా స్లీపర్ ట్రైన్స్లలో కొత్త రూల్స్ ఉండబోతున్నాయి. ఆ రూల్స్ ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, రిజర్వేషన్స్కి సంబంధించి రిజర్వేషన్స్ ఏవైతే చేసుకుంటారో అవన్నీ మీరు ఒక ఖచ్చితంగా దానికి సంబంధించి క్యాన్సిలేషన్ చేసుకోవాలి అనుకుంటే 72 అవర్స్ లోపల చేసుకుంటే 25 to 50% మాత్రమే మీ బ్యాంక్ ఖాతాలకు రిటర్న్ వస్తుంది. ఎందుకు అంటే నార్మల్ ట్రైన్స్ కంటే కూడా దీనికి సంబంధించి మనం మాట్లాడుకుంటే the fastest train obviously ఇది కంప్లీట్గా ఒక 400 కిలోమీటర్లు, 350 కిలోమీటర్లు పర్ అవర్ ట్రావెల్ చేస్తూ ఉంటుంది. మరి అంతగానో ట్రావెల్ చేస్తుంది అంటే దానికి సంబంధించి ఆధునికంగా వాళ్ళు చాలా యూజ్ చేస్తుంటారు. టెక్నికల్గా యూజ్ చేయడం కానీ అదేవిధంగా మనకు అక్కడ యూజ్ చేసే విషయాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. నార్మల్ ట్రైన్స్తో పోలిస్తే అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మరి ఆ ట్రైన్స్లలో మీకు ఇష్టం వచ్చినప్పుడల్లా మీరు టికెట్లకి సంబంధించి క్యాన్సిలేషన్ చేసేసుకొని, మాకు పనులు వచ్చినాయి, సడన్గా క్యాన్సిల్ అయిపోయింది ప్లాన్ అని చెప్పేసి మీరు క్యాన్సిల్ చేస్తే ఖచ్చితంగా రీఫండ్స్ అనేటివి ఉండవు. మిగతా ట్రైన్స్తో కంపేర్ చేస్తే కొన్ని కొన్నిసార్లు కొన్ని ట్రైన్స్కి 50 to 90% వరకు ఇస్తారు, ఒక 10% తీసుకుంటారు. కొన్ని కొన్ని ట్రైన్స్కి అయితే ముందే డిస్క్లైమర్ ఇచ్చేసారు కింద, zero amount will be refunded if you cancel the ticket అని చెప్పేసి. క్యాన్సిల్ చేస్తే ఒక్క రూపాయి కూడా నీకు రిటర్న్ రాదు అని చెప్పేసి. చాలామంది ప్లాన్స్ క్యాన్సిల్ చేసుకోవడము, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదంతా మనం మళ్ళీ మాట్లాడుకోవచ్చు. కానీ ఎప్పుడైతే మన ప్లాన్స్ క్యాన్సిల్ అవుతాయో, అరే టికెట్ బుక్ చేసాం కదా సరే క్యాన్సిల్ చేద్దాంలే అని అనుకునే వాళ్ళందరికీ ఇది పెద్ద షాక్ అనే చెప్పాలి. కొందరు కొందరు ఎట్లా అంటే ఫ్రెండ్స్లో ఒకరు హ్యాండ్ ఇస్తారు, ఇద్దరు ముగ్గురు వెళ్ళాలి అనుకుంటే ఒకరు హ్యాండ్ ఇస్తే అరే వాడు రానప్పుడు నేను కూడా రాను రా అని చెప్పేసి అంటారు కదా. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఎవరెవరైతే క్యాన్సిల్ చేస్తారో వాళ్ళందరూ కూడా మీరు బుక్ చేసిన ఒక 8 అవర్స్ లోపు మీరు దాన్ని క్యాన్సిల్ చేస్తే ఓకే, లేదు అంటే దాని తర్వాత మీకు ఎంత అమౌంట్ వస్తుంది అనేది అసలు ఎలాంటి గ్యారంటీ లేదు. 25 to 50% ఆల్మోస్ట్ 25% అయితే గవర్నమెంట్ సైడ్ వెళ్ళిపోతుంది. 75% అదేవిధంగా 50% ఏమైనా 50% తీసుకుంటే 50-50 ఏమైనా ఇస్తారా ఏంటనేది కూడా చూడాల్సి ఉంది. ఇంకోటి, ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ప్యాసింజర్స్ ఎవరైతే క్యాన్సిల్ చేస్తారో షెడ్యూల్ అంటే వాళ్ళు బుక్ చేసిన దానికి సంబంధించి 72 అవర్స్ బిఫోర్, ఇప్పుడు ఇంకో 2-3 రోజులలో ట్రైన్ ఉంది, ఇటు పలానా టైంకి ఉంది, మీరు క్యాన్సిల్ చేశారు, ఇంకా 3 రోజులు ఉంది, 4 రోజులు ఉంది అనంగా 25% మాత్రమే మీకు 25% 50% దానికి డిడక్ట్ చేసుకొని ఇస్తారనమాట. ఇంకోటి రీఫండ్స్కి సంబంధించి అదన్నీ కూడా మీకు ముందే డిస్క్లైమర్ వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఎలాంటివి కూడా డిస్క్లైమర్స్ చూడకుండా అరే నేను బై మిస్టేక్ బుక్ చేశానే కంప్లైంట్ రేస్ చేయాలి ఇలాంటివన్నీ ఇప్పుడు వర్కౌట్ అవ్వవు. ఒకనొక సమయం నేను చూడలేను కింద డిస్క్లైమర్ అంతా ఉంది అంటే నమ్మేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదనే చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఈ ఆర్ఏసీ వందే భారత్ స్లీపర్ ట్రైన్స్లలో ఏదైతే స్లీపర్ ఏదైతే ఉంటుందో కంప్లీట్ ఇన్ని రోజుల పాటు కూర్చొని వెళ్ళే వాళ్ళం కానీ పడుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు. తత్కాలలో వెయిటింగ్ లిస్ట్లో వెయిట్ చేయకుండా మీకంటూ ఒక రిజర్వ్ సీట్ ఉంటుంది. మరి అలా ఉన్నప్పుడు క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదు కదా. అందుకోసం అని చెప్పేసి ఈ క్యాన్సిల్ అయిన సీట్స్ని వెయిటింగ్ లిస్ట్లో పెట్టడము, అదేవిధంగా దానికి సంబంధించి ఫర్దర్గా ఇంకోటి తత్కాల్లో పెట్టడం, సో ఇద్దరు తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది. లిమిటెడ్ రిజర్వేషన్స్ పెడతారు, కంప్లీట్గా మొత్తం ఆన్లైన్లో అయితే ఉండదు, లిమిటెడ్గా రిజర్వేషన్స్ అనేటివి పెడుతూ ఉంటారు. దానికి సంబంధించి మీరు తీసుకుంటున్నారు అంటే తొందరగా మీకు అప్పటికప్పుడు మీరు క్యాన్సిల్ చేస్తే బెటర్, లేదు అంటే మీరు బుకింగ్ చేసుకునే ముందే కన్ఫర్మేషన్స్ అన్నీ తీసుకొని బుకింగ్ చేసుకోవడం బెటర్ అనేది ఇప్పుడైతే ఇటు గవర్నమెంట్ అయితే సజెస్ట్ చేస్తుంది. మరి మీరు ఎవరెవరైతే ఇప్పుడు ట్రావెల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా చేస్తారు. సో ఇలా చేయకుండా ఉండండి, మీ ట్రావెల్కి సంబంధించి కంప్లీట్గా హ్యాపీగా వందే భారత్లో ట్రావెల్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే కోరుకుంటుంది. సో ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోకి సంబంధించి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది వాళ్ళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అట్లనే కీప్ వాచింగ్ మనం టీవీ.